మొత్తాన్ని గురుభర్త కలిగిన వారికి Sivudu, బ్రహ్మ, విష్ణువు ఇత్యాదులు కూడా అనుకూలిస్తారు సుమా అని చెప్పిన తర్వాత ఆ విధంగా దీపకుడు గురువుని సేవించుకున్నాడు. కొంతకాలానికి గురువు గారు సువర్ణ ఛాయలతో మెరిసిపోతూ చక్కని దేహంతో గోచరించారు. అంటే ఆయన ప్రాయశ్చిత్త కర్మ ఏది కాశీక్షేత్రం ఏది తెచ్చుకున్నాడో చేసుకున్నాడు. ప్రార్థానుభవం కూడా అయిపోయింది. వెంటనే పూర్ణంగా ఆరోగ్యవంతుడై చక్కగా శిష్యుని వాత్సల్యంగా చేరదీసి, ఎంత చక్కగా సహనంగా సేవ చేసుకున్నావయ్యా, నీకేం కావాలో కోరుకో అన్నాడు. ఈ సేవే ఎల్లవేళలా చేసుకునేటట్టు ప్రార్థిస్తున్నాను అన్నాడు. అంటే ఈ చోటు అంత గొప్పది ఏం చేస్తాం అంటూ ఈ చోటు యొక్క మహిమ చెప్తున్నాను విను అంటూ ఆ చోటు యొక్క మహిమ చెప్తున్నాడు. కాశీక్షేత్ర మహిమని ఇక్కడ తెలియజేస్తున్నాడు వేదధర్ముడు. ఆ మణికర్ణికా తీరంలో స్నానం చేసి కూర్చుని శిష్యుడితో చెప్తున్నాడు. నకాశికాయాం పతితోత్ర జంతు దుఃఖం సమాప్నోతి మమ ప్రసాదా. కాశీలో పడ్డవాడు ఎప్పుడు దుఃఖం పొందడు అన్నాడు. కాశీ ఆనందవనం, ఇక్కడ ఉన్నవాడికి దుఃఖం ఉండదు అంతే కదా. కాశీలో పడ్డవాడు అంటే తనువు చాలించిన వాడు మరి దుఃఖం లేని ఉన్నత స్థితిని వెళతాడు. కాశీ అంటే వెలుగు అని అర్థం కదా. ఏమిటా వెలుగు అంటే బయట కోటి సూర్యులు ఉదయించినా లోపల అజ్ఞానమైన అంధకారాన్ని తొలగించలేరు. కానీ కాశీ అనే వెలుగు అనేక జన్మల నుంచి కూడా తొలగినటువంటి అవిద్యారూపమైన అంధకారాన్ని తొలగించగలదు కాబట్టి దాని పేరు కాశీ. కాశీ అంటే జ్ఞానకాంతి. శివజ్ఞానం కాసతే సా శివపురి శ్రీ కాశిక. అదే శివజ్ఞానాన్ని ప్రసరింపజేసి అజ్ఞానాన్ని దహనం చేస్తుంది. కాశీ ప్రదీప ప్రభయా సమగ్ర పాపాంధకారఖలు నాశమేతి విశ్వేశ దృగ్దీప్త హుతాస దీప్తం వినాశమభ్యేతి జగత్యథేదం. సర్వ జగత్తుని శివుడెప్పుడో తన మూడవ కంటితో తగలబెడతాడు. సర్వ అజ్ఞానాన్ని కాశీ తగలబెడుతుంది. అటువంటిది కాశీ. కానీ కాశీలో ఉండాలి అంటే మోక్ష సాధన, మోక్షంపై కోరిక కలవారు సాహసంతో ఉండాలి సుమా అన్నారు. సాహసము అంటే తెగించి ఉండాలి, పరీక్షకు తట్టుకుని ఉండాలి. ఇక్కడ కాశీలో షడంగ యోగం చేయొచ్చు. అంటే శాస్త్రాల్లో చెప్పే షడంగాలు అష్టాంగాలు ఇంత కష్టపడక్కర్లేదు. కాశీలో సులభంగా షడంగాలు జరిగిపోతాయి. ఏంటంటే విశ్వేశ్వర విశాలాక్షి ద్యునది కాలభైరవ శ్రీమాన్ గుండి దండపాణి షడంగో యోగముచ్యతే. కాశీలో ఈ ఆరు సేవలు చేస్తే సారయ్యా షడంగములు చేసినట్లే. ఒకటి విశ్వేశ్వరుడి దర్శనం, విశ్వనాథం దర్శనం, విశాలాక్షి సేవ, గంగానది స్నానం, కాలభైరవ దర్శనం, డుండిగణపతిని ఆశ్రయించడం, దండపాన్ని సేవించడం, ఈ ఆరు చేస్తే చాలు షడంగ యోగమే. జగీషవ్యాది సిద్ధ పురుషులు, జాబాలి మొదలైన మహర్షులు, దధీచి మొదలైన దీక్షితులు ఈ కాశీక్షేత్రాన్ని ఆశ్రయించుకున్నారు.
అలాగే నారాయణ పరులైన భక్తులు ఈ కాశీక్షేత్రంలో ఉంటారు, శంకరార్పితులైన భక్తులు ఈ క్షేత్రంలో ఉంటారు, అలాగే దత్తాత్రేయ భక్తులు ఈ క్షేత్రంలో ఉంటారు, దత్తాత్రేయుడి క్షేత్రంలో విహరిస్తూ ఉంటారు, జ్ఞాన విజ్ఞాన సంపన్నులైన యతీశ్వరుడందరూ ఈ క్షేత్రంలో ఉంటారు. అనేక మంది సచ్చిదానంద స్వరూపమైనటువంటి తత్వాన్ని తమను అభిన్నత హృదయంలో దర్శిస్తున్న బ్రహ్మవేత్తలు ఇక్కడ ఉంటారు. అందుకే ప్రతివాడు ప్రయత్నపూర్వకంగా కాశీలో వసించినట్లయితే ధన్యులవుతారు. కాశీవాసికి విశ్వయా విశ్వేశ రమయా మాధవ, విశ్వాదేవితో విశ్వనాథులు, రమాదేవితో నారాయణుడు అనుగ్రహిస్తారు. విశ్వాదేవి అంటే విశాలాక్షి దుబకు మరొక పేరు, అంటే విశ్వనాథుడు విశ్వ, ఆ పేర్లు దగ్గర తరంతుడు శివ శివ శంకర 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 శాంకరి అన్నట్లుగా ఆయన విశ్వ, ఈవిడు విశ్వ, విశాలాక్షి మరొక పేరు. ఆ విశ్వాదేవితో విశ్వేశ్వర స్వామి, లక్ష్మీదేవితో నారాయణ స్వామి తన భక్తుల్ని సాధకుల్ని అనుగ్రహిస్తుంటారు ఇక్కడ. అలాంటి కాశీక్షేత్రానికి మనం చేరుకున్నాం. కాశీ విశ్వనాథుడి దయ వల్ల ఈ విధమైన సిద్ధిని పొందాం అంటూ చక్కగా కాశీక్షేత్రం అని చెప్పి నీకేం వినాలనుంది అని అడిగాడు. కాశీ గురించి చెప్తూ ఉంటే మరొకటి వినాలనిపిస్తుందా స్వామి? నువ్వు